హలో ఫుడీస్, ChepalaPulusu అనగానే అందరికీ ముందుగా గుర్తొచ్చేది నెల్లూరు చేపల పులుసు. ఎందుకు నెల్లూరు చేపల పులుసు అంత స్పెషల్గా ఉంటుందంటే, అలా వైట్ రైస్లో ఆ చేప ముక్క, చేపల పులుసు వేసుకొని ఆ మామిడికాయ అండ్ టమాటో పీసెస్తో తింటా ఉంటే సూపర్. అందుకే ఎంతో ఇష్టమైన, కొంచెం కష్టమైన నెల్లూరు చేపల పులుసు ఎలా చేయాలో చూద్దామా? ఒక బౌల్లో వాటర్ తీసుకొని మనం తీసుకొచ్చిన చేపల ముక్కలు ఉంటాయి కదా, నేనైతే రవ్వ చేప తీసుకొని వచ్చాను. ఆ పీసెస్ని అన్ని వాటర్లో వేసి కొంచెం కల్లుప్పు వేసి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే అక్కడ వాళ్ళు శుభ్రంగా క్లీన్ చేయరు కాబట్టి మనం నీట్గా క్లీన్ చేసుకోవాలి. ChepalaPulusu కావాల్సింది టమాటో అండ్ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, చింతపండు, మామిడికాయ. ఫస్ట్ టమాటో ముక్కల్ని ఒక నాలుగు పీసెస్ కట్ చేసుకోండి. కొంచెం లావుగానే ఉండాలి టమాటో పీసెస్. అలా రెండు టమాటోస్ తీసుకున్నా నేను, ఒక హాఫ్ కిలో కాబట్టి. మీరు కిలో అయితే మూడు కానీ నాలుగు కానీ తీసుకోండి. తర్వాత పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసుకోండి. మధ్యలో కట్ చేసిన తర్వాత టూ పీసెస్ కట్ చేసుకోండి అలా. అండ్ ఉల్లిపాయను కూడా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి, ఎందుకంటే దీంట్లో ఉల్లిపాయలు అన్నీ కొంచెం పెద్ద పెద్ద పీసెస్గానే ఉండాలి. తర్వాత దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మామిడికాయ. మామిడికాయ ఎంత పుల్లగా ఉంటే నెల్లూరు చేపల పులుసు అంత టేస్టీగా ఉంటుంది. దీంట్లో మెయిన్ టమాటో అండ్ మామిడికాయ మెయిన్ కీ ఇంగ్రీడియంట్స్ అంటే నెల్లూరు చేపల పులుసులో. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ టమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అండ్ మామిడికాయలు అన్నీ ఒక బౌల్లో మనం ఏదైతే కుక్ చేస్తున్నామో కొంచెం పెద్దగా ఉన్న బౌల్ తీసుకోండి. అండ్ అలాగే చింతపండు కూడా కొంచెం వేడి నీళ్ళలో నానబెట్టండి, ఎందుకంటే త్వరగా సాఫ్ట్గా అవుతుంది, గుజ్జు కూడా త్వరగా వస్తుంది. ఇప్పుడు మనం దానిపైన పసుపు అండ్ కారం, కొంచెం కారం ఎక్కువనే పడుతుంది ఎందుకంటే పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం కల్లుప్పు వేసుకోండి. తర్వాత కరివేపాకు, కరివే కరివేపాకు కూడా చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుంది. సో కరివేపాకు కూడా వేసుకోండి. తర్వాత కొంచెం అంటే మనకి ఎంత పడుతుందో అంత ఆయిల్ వేసుకోండి. మరి తక్కువ ఆయిల్ వేస్తే అంత మంచిగా ఉండదు, కొంచెం ఫిష్ కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది కాబట్టి ఆయిల్ వేసుకోండి. తర్వాత మనం అన్నీ కలుపుకొని మంచిగా ముక్కకు కారం ఉప్పు పట్టేలా కలుపుకోండి. తర్వాత మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు నానబెట్టుకున్న వాటర్ కూడా దాంట్లో వేసేసి మొత్తం అన్నీ అంటే పీసెస్ని సరిగ్గా సెట్ చేసేసి, మరీ ఎక్కువ వేయకూడదు. తర్వాత ఓ పక్కన చిన్నది, ఎందుకంటే మనకు మసాలా కావాలి కాబట్టి కొంచెం మెంతులు, ఆవాలు, జీలకర్ర కొంచెం వేయించుకొని ఓ పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం ఏదైతే ఫిష్ ఇవన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, వాటిని ఒక స్టవ్ మీద పెట్టేసుకోండి. అలా పెట్టేసుకొని వాటిని ఎప్పుడు మీరు మెయిన్ ఫిషెస్ని ఒక గంట పెట్టి కలియబెట్టద్దు. సో అలా సైడ్ పట్టుకొని కొంచెం అలా ఇలా ఊపితే సరిపోతుంది. సో అలా పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా కుక్ చేయండి. అంతలో మనం పట్టుకున్న మసాలా అన్నీ చల్లగా అయిపోయి ఉంటాయి కాబట్టి అప్పుడు మిక్సీ లేదా గ్రైండ్ చేయండి వాటిని ఒక పౌడర్ లాగా. దాంట్లో మెయిన్ మనం వేసింది ఓన్లీ మెంతులు, ఆవాలు, కొంచెం జీలకర్ర. కానీ మరీ ఎక్కువ వేసుకోకండి, మెంతులు ఉంటాయి కాబట్టి కొంచెం చేదు వస్తుంది. మీరు ఇప్పుడు హాఫ్ కిలో కాబట్టి one one and half spoon వేసుకోవచ్చు. కిలో అయితే ఒక two and half three spoons వేసుకోవచ్చు. అలా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత వాటిని అలా సైడ్ కలుపుతూ, అంటే గంట మటుకు అస్సలు యూజ్ చేయొద్దు దాన్ని, చేత్తోనే ఇప్పుడు నేను ఎలా చేస్తున్నా అలా చేయండి. మళ్ళీ ఒక కొత్తిమీర మంచిగా వాష్ చేసుకొని ఆ కొత్తిమీర చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోండి. ఎందుకంటే కొత్తిమీర కూడా మంచి ఫ్లేవర్ ఇస్తుంది. మనం ఫిష్లో కరివేపాకు ఎలా ఇస్తుందో కొత్తిమీర కూడా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. సో ఆ కొత్తిమీరని వచ్చేసి మనం మంచిగా ఆ ఫిష్ ముక్కల పైన వేసుకోవాలి. ఎందుకంటే మనం మరీ లాస్ట్లో వేయకుండా అట్లీస్ట్ ఒక మధ్యలో అంటే ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ తర్వాత వేసుకున్నామంటే ఓ మంచి ఫ్లేవర్ వస్తుంది మనకు. మరీ లాస్ట్లో వేసినామంటే కొంచెం పచ్చిగానే ఉంటుంది కాబట్టి. సో ఆ తర్వాత మనం అలా వేసుకొని కొంచెం సేపు మూత పెట్టేసుకోవాలి. అలా కొంచెం అంటే ఫస్ట్ హై ఫ్లేమ్లో ఉంటుంది కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆ తర్వాత ఒక ఎవ్రీ టూ మినిట్స్కి ఒకసారి అలా తీసుకొని సైడ్కి అలా కొంచెం అలా షేక్ చేసి అలా పెట్టేయండి. ఎందుకంటే ఒకే దగ్గర ఉండకుండా పీసెస్ చేంజ్ అవుతూ ఉంటాయి. కానీ ముఖ్యంగా దీంట్లో మెయిన్ మీరు గంటె వాడొద్దు. తర్వాత మనం ఏదైతే మసాలా పౌడర్ పట్టుకున్నామో ఆ మసాలా పౌడరు దాంట్లో వేసుకోవాలి. అంటే ఓన్లీ మెంతులు, ఆవాలు పౌడర్ వేసుకోవాలి. ఇదే దీంట్లో మెయిన్ కీ మసాలా. మంచి ఫ్లేవర్ని వస్తుంది, చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. మరీ ఎక్కువ వేసుకోవద్దు. అలా ఒక ఇంకొక ఫైవ్ మినిట్స్ లో ఫ్లేమ్లో పెట్టుకుని అంటే మీకు నెల్లూరు చేపల పులుసు రెడీ. ఇంకా తర్వాత బేసిక్గా నెల్లూరు చేపల పులుసు వన్ డే తర్వాత సూపర్ ఉంటుంది. వేడి వేడి అన్నమైనా, చల్లటి అన్నంలో అయినా, వైట్ రైస్లో అయినా కానీ నెల్లూరు చేపల పులుసు ముక్క వేసుకొని తింటా ఉంటే సూపర్ అంటే సూపర్. అసలు ఎలా ఉంటుందంటే టేస్ట్ ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు ఏమన్నా డౌట్ ఉంటే కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఎంతో అద్భుతమైన రుచి, చాలా సూపర్గా ఉంటుంది ఇది. ఒకసారి ట్రై చేయండి. ఆ నెల్లూరు చేపల పులుసు ఎందుకు అంత స్పెషల్ అంటే దీంట్లో మెయిన్ ఆ మామిడికాయ అండ్ ఆ టమాటో అవి వేస్తారు కదా, అందువల్ల చాలా సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి ప్రతి ఒక్కరు.